శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడు, మీకు అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ రోజున రంప ఎర్రంపాలెం నుంచి మన మణిరత్నం గారి ఆధ్వర్యంలో నవనాస్ అప్పారావు చిన్నోడు ఎక్కడున్నాడు, చిన్నోడు, తర్వాత ఇంకా మన ఆకుల చంద్రశేఖరు, బదిరెడ్డి కజిరెడ్డి గారు, ఇలాగ కుర్రోళ్ళందరూ మన వచ్చారు.
చంద్రశేఖర్, బోధిరెడ్డి చంద్రశేఖర్, కసిరెడ్డి రవి, కసిరెడ్డి రవి, గంటా
వాళ్ళ వీధిలో దీపాలు లేవని చెప్పి, ఎలక్ట్రిక్ స్తంభాలు లేవని, ఊరంతా ఉన్నాయి మాకు లేవని చెప్పి అన్నారు. ఎర్రంపాలెంలో ఆల్మోస్ట్ నేను చెప్పినట్టుగానే నాకు కూడా ఒక కుటుంబంగా మారిపోయింది. ఆల్రెడీ రోడ్లు కూడా వేయించాము చోట నలభై వేలు పెట్టి, ఎక్కడైతే రోడ్డు వేయించింది
రోడ్డు అక్కడే గంగాభవన్ నగర్,
గంగాభవనాల్లో రోడ్డు కూడా నలభై వేలు పెట్టి రోడ్డు వేయించడం జరిగింది. రానున్న కాలంలో దగ్గరలోనే ఆడపడుచులందరికీ కూడా మళ్ళీ ఒక చీరలు ఇచ్చే కార్యక్రమం కూడా పెట్టుకున్నాను. ఈ రోజున వాళ్ళ కరెంటు స్తంభాల కోసం అని చెప్పని లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. ఫస్ట్ పాతిక వేలే అన్నారు, అది అలా అలా పొడిగించుకుంటూ మన చిన్నోడు గట్టిగానే లక్ష రూపాయలు చేయించాడు. సో అందు గురించి చెప్పి ఈ లక్ష రూపాయలు వాడు అందజేయడం జరుగుతుంది. రేపు చలానా సభ కట్టి గవర్నమెంట్ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్.
జై కంబాల, జై కంబాల.